ఎక్కడ అక్కడ మూవ్ చేసుకుంటాం.
ఎందుకన్నా పద్దులు పెట్టుకోండి.
పెడతాం 100%.
పద్దులు పెట్టుకోండి అందరూ.
ఏ
అమ్మ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు, అనంతపురం మాజీ ఎమ్మెల్యే గారు.
అనంతపురం నుంచి వచ్చి ఇస్తానమ్మా.
అమ్మాయి చూడండి అమ్మ ఒకసారి, చూడండి ఒకసారి చూడండి.
నిలబడాడా అక్క?
ముందుకు రామ్మా, ముందుకు రామ్మా, ముందుకు రా, రైట్, ముందుకు రా.
ఏమ్మా
మరి ముందు మరి
అట్లా కాదు, మీరు నవ్వాలి రా.
రా ఇటు రామ్మా, ఒకసారి రా.
లేదురామ్మా, నువ్వు రామ్మా. నీ మొహంలో నవ్వు చూడాల, ఏడుస్తున్నావు ఆ రోజు, బాధ అయిందమ్మా.
రమ్మా, రా తల్లి, రా. అలా ఇటు టైగర్ రైట్ రా.
దా గోపాలన్న నిలబడండి అందరూ.
నిలబడక మీరు పట్టుకున్నా పట్టుకో.
రైట్, ఏంటమ్మా ఏంటి పరిస్థితి, బాగుందా?
ఇప్పుడంతా బాగానే ఉంది.
ప్రభుత్వం బాగా సాయం చేస్తుందా? ఏమేమి ఇచ్చారు మీకు?
అమ్మా
బియ్యం ఇచ్చారు, పంచదార, కందిపప్పు, నిత్యావసర సరుకులు మామూలుగా ఇంటికి వచ్చి ఇచ్చారు.
అన్నీ ఇచ్చారు.
ఇక్కడ 25 కేజీలు బియ్యం బస్తా మొత్తం ఇచ్చారు.
మొన్న ఏడుస్తున్నావు కదా, ఈరోజు నీ ఆందోళన తీరిందా?
అమ్మా హ్యాపీయే కదా, నీకు అన్నీ వచ్చినాయి కదా?
కొంచెమన్నా సర్వీస్ చేసేయగలిగాం కదమ్మా, ప్రభుత్వం నుండి సర్వీస్ అందింది కదా.
చంద్రబాబు నాయుడు గారు బాగానే చేస్తారమ్మా.
మొత్తం బాగా చేస్తున్నారు. క్లీన్ కూడా చేయించారు, వాటర్ సర్వీసింగ్ చేయించారు.
ఓకే ఓకే
శివాజీ
నిన్న చూసారుగా, తను వచ్చిన దాకా ఏది కాదు. నిన్న తనే దగ్గరుండి ఇవన్నీ చేపించారు.
అవును, వాటర్ సర్వీసింగ్ అని మొత్తం మొత్తం చేయించారు.
సరే సరే సార్, మళ్ళీ ఇప్పుడు ఇంకొక ట్రిప్ వస్తున్నాయి.
పోనా ముందుకు పోనా. రైట్ అమ్మా.
మా అవన్నీ పాడైపోయినాయి. అంతా ప్రభుత్వం బాగానే చేసింది. చంద్రబాబు నాయుడు గారు అన్ని సాయం బాగానే చేశారు. మా చాలా సంతోషంగా ఉన్నాం.
ఈరోజు అనంతపురం నుంచి బెడ్షీట్లు పంపించారమ్మా ప్రభాకర్ చౌదరి గారు, ఏమనిపిస్తుంది మీకు?
చాలా ఆనందంగా ఉంది.
దాదాపు 500 కిలోమీటర్ల నుంచి వాళ్ళు
అవును, మా కోసం ఇంత పట్టించుకుంటున్నారంటే ఈ ప్రభుత్వం ఇంతకన్నా నేనైతే మామూలుగా చేస్తారనుకున్నాను, కానీ వారు సొంతంగా ఇక్కడ ఈ క్లీన్ చేపించడాలు, వాటర్ సర్వీసింగ్ చేయడాలు, స్ప్రే కొట్టియడాలు మొత్తం చేపిస్తున్నారు. టాబ్లెట్లు కూడా ఇచ్చారు మొన్న వచ్చి. టాబ్లెట్ జ్వరాలు వస్తే టాబ్లెట్లు మొత్తం క్లీన్ చేపిస్తున్నారు. టయానికి భోజనాలు పంపించారు. వాటర్ బాటిల్స్, పాల ప్యాకెట్లు అన్నీ తీసుకొచ్చారు. ఇప్పుడేమో కప్పుకోవడానికి దుప్పట్లు ఇస్తున్నారు. ఇంకా ఏంటంటే బళ్ళు కూడా దానికి కూడా ఇస్తానన్నారు. పాడైపోయినాయి, ఇంట్లో సామాన్లు పాడైపోయినాయి, దానికి కూడా ఇస్తానన్నారు. ఇంకా సంతోషం. ధన్యవాదాలండి ప్రభాకర్ చౌదరి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you.
Prabhakar Chowdary గారికి ధన్యవాదాలు.
మా అనంతపురం నుంచి ఆయన పంపించాడు బెడ్షీట్లు. ఎలా ఉన్నాయమ్మా?
బాగానే ఉన్నాయి.
Thank you తల్లి.
Thank you అక్క. ఆ రోజు మీ బాధ చూసి మేము చలించిపోయాం.
ఏందో.
అమ్మా రండమ్మా. టైగర్ ఏం టైగర్ మీరు ఇవ్వండి.
రైట్.
మా వైకుంఠం ప్రభాకర్ చౌదరి అనంతపురం మాజీ
తీసుకున్నారా? అనంతపురం నుంచి మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు పంపించారు. అలాగే గత 1 వీక్ నుంచి ఇక్కడ తిరుగుతున్నాము. ఇప్పుడు ఈరోజు బెడ్షీట్ పంపించినారు
పట్టుకోమ్మా. అమ్మా ఇక్కడ నిలబడమ్మా, ఇక్కడ నిలబడు.
మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్
ప్రభాకర్ చౌదరి అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే గారు ప్రభాకర్ చౌదరి గారు ఆధ్వర్యంలో దుప్పట్లు ఇస్తున్నారమ్మా. అనంతపురం నుంచి ఇస్తున్నారు వాళ్ళు.
ఇక్కడ ఆయన ఎందుకంటే వారం నుంచి ఎంత పర్యటించినాడు కాబట్టి, ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ పరిస్థితి చూసి చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు పాపం దోమలు కుడతా ఉంది, చూసి ఇదని లేకుండా ఆయన వంతుగా ఉత్సాహపట్టిగా ఆయన సహాయంగా అనంతపురం నుంచి 1500 కుటుంబాలకి మొత్తం అంతా కూడా ఈ డివిజన్లో 42వ డివిజన్లో డబ్బులు ఇస్తున్నారమ్మా.
రైట్.
అమ్మా మరి అందుబాటులో ఉందండి.
ఈ కుటుంబానికి బియ్యం రాలేదంట.
బియ్యం రాలేదండి. తీసుకున్నారక్క బెడ్షీట్? తీసుకున్నారక్క?
ముందర పోదాం పన్నా.
ఏదో ఒకటి ఇచ్చేసి, లేదు ఏముంటే వచ్చేసి.
మహిళలు చాలా మంది ఉన్నారు, ముందరికి వెళ్ళండి.
ఏది అదృష్టం అదే వస్తుందమ్మా.
ఆపు, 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 ఆపు.